పెళ్లికి ఒప్పుకో ఎత్తుకుపోతా నిన్ను అంటూ డైరెక్ట్గా ఇంకా లవ్వు గివ్వు లేదు పెళ్ళే మనకి అంటూ కావ్యకిపై కాళ్ళ వెళ్ళ పడుతూ రచ్చరచ్చ చేస్తున్న Nikhil బాధను చూస్తే ఎవరైనా సరే చలించిపోవాల్సిందే. Nikhil బిగ్ బాస్ హౌస్లో పడిన తిప్పలకి కావ్య Nikhil మధ్యన బ్రేకప్ అయిన విషయం తెలిసిందే. ఈ జంట బయటికి వచ్చాక హీరో లెవెల్ హీరోయిన్ లెవెల్లో అయితే సినిమా స్టోరీ నడుస్తూ ఉంది వీళ్ళిద్దరి లవ్ స్టోరీ. అయితే కావ్య కోసం ఏకంగా చిన్ని సీరియల్ లోపలికే Nikhil ఎంటర్ అయిన విషయం తెలిసిందే. ఇక తన పోరాటం మామూలుగా లేదని చెప్పాలి. కావ్యాని కన్విన్స్ చేసేందుకు అన్ని తిప్పలు పడుతూ ఉన్నాడు. ఆఖరికి సీరియల్లో సైతం కావ్యకి సపోర్టింగ్ రోల్లోనే దూరుతూ కనిపించేశాడు. ఇలా వీరిద్దరు కెమిస్ట్రీని వర్కౌట్ చేసేందుకు డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ కూడా నానా తిప్పలు పడుతూ ఉన్నారు. ఇక Nikhil కావ్యల మధ్యన పెళ్లి వరకు సీన్ వెళ్తుందా అనుకుంటే డైరెక్ట్గా shooting లోనే కావ్యకి పెళ్లి ప్రపోజల్ చేస్తూ రచ్చరచ్చ చేస్తూ వచ్చేసాడు. పెళ్లికి ఒప్పుకోవే ఎత్తుకుపోతా అంటూ కావ్య కోసం స్టెప్పులు కూడా వేస్తూ వచ్చేసాడు. అది చూసి shooting మెంబర్స్ అంతా కూడా ఎంతగానో నవ్వుకుంటూ వచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే కావ్య కూడా కాస్త కోస్త ఇంప్రెస్ అయిందనే చెప్పాలి. త్వరలోనే వీరిద్దరు పెళ్లి ఫొటోస్ వచ్చినా ఆశ్చర్యం లేదని చెప్పుకోవచ్చు.